అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక రాజకీయ నాయకులు ప్రజల్ని ఏ విధంగా మోసం చేసేస్తారో ఈ ఎన్నికల్లో నిరూపితమైందనమాట. వీళ్ళు ఏం చెప్పారండి? వీళ్ళు ఏం చెప్పారు? ఎన్నికల ముందు చిన్నపిల్లడు స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి నేను ప్రతి ఇంట్లో నీకు 15,000, నీకు 15,000, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 చొప్పున 18 సంవత్సరాల వరకే వచ్చే వరకు, అంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అయ్యే వరకు కూడా ఇస్తామని చెప్పారు. దాని తర్వాత 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకే ప్రతి ఒక్కళ్ళకే 49, 59 సంవత్సరాలు ప్రతి ఒక్కళ్ళకే 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకే నెలకు 15,000 చొప్పున 1,500 చొప్పున ఇస్తానన్నారు. దాని తర్వాత 59 సంవత్సరాలు దాటిన వాళ్ళకే పింఛన్ ఇస్తానన్నారు. ఈ కాకుండా ఉచితంగా ఇసుక ఇస్తానన్నారు. దాని వాలంటీర్లు మొత్తం ఎవరిని కూడా తీయకుండా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు జీతం పెంచి ఇస్తానన్నారు. ఇవే కాకుండా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు. ఒకవేళ ఉద్యోగాలు ఇవ్వకపోతే ఒక్కొక్కరికి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు. ఉచితంగా బస్సులు ఇస్తానన్నారు. ప్రతి సంవత్సరం 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తానన్నారు. ఒక్కటన్నా నెరవేర్చారా? ఒక్కటన్నా నెరవేర్చారా? ఒక్కటన్నా నెరవేర్చారా? చంద్రబాబు నాయుడు నినాదం ఒక్కటే, ఖజానా ఖాళీ. ఆయన ప్రభుత్వంలో లేకపోతేనేమో ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని ఒక స్వర్గంలా చేస్తాను, సంపద సృష్టిస్తాను, సంపద సృష్టికర్త నేనని చెప్పేసి గొప్పలు ప్రగల్భాలు పలికే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ నినాదం ఒకటే, ఖజానా ఖాళీ. ఎందుకు ఇచ్చారు హామీలు? ఎందుకు ఇచ్చారు? ఎవరిని మోసం చేయడానికి ఇచ్చారు? ఎవరిని మోసం చేయడానికి ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో చెప్పారు, ఈ హామీలన్నీ అమలయ్యే హామీలు కాదు, మొత్తం ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు, దయచేసి ప్రజలు నమ్మవద్దు, చంద్రబాబు నాయుడిని కూటమి సభ్యుల్ని ఎవరు నమ్మవద్దు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్పారు. కానీ ప్రజలు ఏమోలే చంద్రబాబు మారాడేమోలే అని చెప్పేసి మరొక్కసారి చంద్రబాబు నాయుడుకు అవకాశం ఇచ్చారు. కానీ చెప్పిన హామీలు ఏ ఒక్క హామీ అయినా నెరవేర్చారా? ఏ ఒక్క హామీ అయినా? నాదెండ్ల మనోహర్ అసెంబ్లీ సాక్షిగా ఏం చెప్పాడంటే, 3 గ్యాస్ బండ్ల గురించి మీ ఉద్దేశం ఏంటంటే మేము ఇవ్వము ఈ సంవత్సరం అని తెగే చెప్పాడు. నారా లోకేష్ ఏం చెప్పాడు అమ్మ వందనం గురించి? రోడ్ మ్యాప్ వేయాలంట. ఎందుకు రోడ్ మ్యాప్? డేటా నీకు ఏం కావాలి? ఏ కార్యకర్తలు అడిగి చెప్తాడు డేటా, ఏ సచివాలయ ఉద్యోగం చెప్పినా అడిగినా చెప్తాడు డేటా. ఇవన్నీ ఏం లేదు, మొత్తం తప్పించుకోవడానికి కప్పదాటు వ్యవహారం. మొత్తం ప్రభుత్వం పారిపోయింది, కూటమి ప్రభుత్వం పారిపోయింది. ప్రజల దృష్టిలో ఈ ప్రభుత్వం అబాస్పాలైపోయింది అన్నమాట.
జగన్ గారు 5 సంవత్సరాలు.